తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కుతాడు కుమార్ ను ఏకలవ్య కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వాలని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సంఘం నాయకులు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలియజేశారు. మహబూబాబాద్ జిల్లా అధ్యక్షుడు వీరస్వామి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు గాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రి సీతక్క, తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం మహబూబాబాద్ జిల్లా కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. గత ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో పనిచేస్తూ తెలంగాణ రాష్ట్రంలోని ఎరుకల ప్రజల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేస్తూ ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేపడుతూ ఎరుకల కులస్తుల్ని చైతన్యపరుస్తూ వారిలో ఉత్తేజం నింపుతున్న వ్యక్తి తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుతాడు కుమార్ కు ఏకలవ్య కార్పొరేషన్ చైర్మన్ పదవిని ఇవ్వాలని ప్రభుత్వానికి ఎరుకల ప్రజల పక్షాన విజ్ఞప్తి చేశారు.
పక్కన పెట్టిస్తూ మా యొక్క హక్కుల కోసం ఎంత ప్రయత్నిస్తున్నా గత ప్రభుత్వాలు, పాలక వర్గాలు మమ్మల్ని పరిగణలో తీసుకోకుండా మా యొక్క ఉద్యోగ, మా యొక్క రాజకీయ అవకాశాలు ఎలాంటి అవకాశాలు లేకుండా ప్రభుత్వాలు మమ్మల్ని కాలతన్నుతూ వెళ్తున్నది. మేము ఇవాళ సుదీర్ఘ పోరాట ఫలితం మాకు ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే కల్పించింది. ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ అనుముల రేవంత్ రెడ్డి గారు ఒక అవకాశాన్ని, ఒక సీట్ని కల్పించిండు. ఆ యొక్క సీట్ కోసం మా యొక్క అర్హుడైన కూతాడి కుమార్ గారు అనాది కాలం నుంచి అన్ని జిల్లాలు, తెలంగాణలో ఉన్న ప్రతి జిల్లా కూడా, ప్రతి డివిజన్ కూడా, ప్రతి మండల హెడ్ క్వార్టర్ కూడా ప్రతి ఒక్కరిని వెన్నుతంటి మా యొక్క ఎరకల సామాజిక వర్గాన్ని చైతన్యపరుస్తూ పరుస్తూ ఐక్యత పరుస్తూ అభివృద్ధి పదంలో నడవాలని ఆయన యొక్క కళ కళ ఉన్నది. దయచేసి అతనికే ఆ యొక్క కార్పొరేషన్ చైర్మన్గా అతన్నే ప్రకటించాలని మేము తెలంగాణ మొత్తం.
కార్యక్రమం ఎందుకు అంటే మా కా మా సంఘానికి, మా కులానికి ఏ గవర్నమెంట్ కూడా ఇవాటి వరకు మమ్మల్ని డెబ్బై ఐదు సంవత్సరాల వసంతంలో కాలు పెట్టినా ఏ గవర్నమెంట్ కూడా మా కులాన్ని, మా సంఘాన్ని, మా జాతిని గుర్తించినటువంటి సమక్షంలో అనుముల రేవంత్ రెడ్డి సీఎం ముఖ్యమంత్రి గారు మా సంఘాన్ని, మా కులాన్ని గౌరవించి గుర్తించి ఏకలవ్య స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ ప్రకటించినారు. ఆ ప్రకటించినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, అటువంటి చైర్మన్కు మా రాష్ట్ర తెలంగాణ ప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు కూతాడి కుమార్ గారు ఎన్నాళ్ళ కానించో ముప్పై సంవత్సరాల కానించి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆ కాంగ్రెస్ ఆ కుటుంబానికి అనుబంధం. అటువంటి రా రాష్ట్ర అధ్యక్షులు కూతాడి కుమార్ గారికి ఈ కా కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వాలని మా మహబూబాబాద్ జిల్లా తరఫున మా మహబూబాబాద్ జిల్లా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అతడు ఎన్నాళ్ళ కానించో ఎన్నో స్వచ్ఛంద సంస్థ కార్యక్రమాలు చేస్తూ, ఎన్నో ప్రజా సంఘాల కార్యక్రమాలు చేస్తూ మా జాతికి ఎన్నో మీటింగులు పెట్టి ఎంతో మందిని ఉత్తేజపరుస్తూ నాటి నుంచి నేటి వరకు అతడు ఈ జాతి ముందు పోవాలని అతనుకున్నటువంటి సమస్యలు కొన్ని పక్కకు పెట్టి ఈ మా ఎరకల జాతి కోసం ముందుండి నేనంటూ మీ మీకున్నాననుకుంటూ ముందుండి నడుపుతున్నటువంటి కుమార్ గారికే ఈ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాలని మా జిల్లా తరఫున డిమాండ్ చేస్తూ అతడే ఖచ్చితమైన.